అనకాపల్లి జిల్లా పాయికురావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలంలోని మాదిక ద్రవ్యాల నిర్మూలనపై విశాఖపట్నం రేంజ్ పరిధిలో ఐదు జిల్లాల్లో అభ్యుదయం సైకిల్ ర్యాలీని పోలీసులు నిర్వహించారు ఈ ర్యాలీని పాకిరాపేటలో హోంమంత్రి అంటా జెండా ఊపి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో విశాఖపట్నం రేంజ్ డిఐజీ గోపీనాథ్ జట్టి అనకాపల్లి జిల్లా ఎస్పీ సిహ్న పాల్గొన్నారు విశాఖపట్నం రేంజ్ పరిధిలో అనకాపల్లి విజయనగరం పార్వతీపురం మన్యం శ్రీకాకుళం జిల్లాల్లో మొత్తం ముప్పై రోజుల పాటు సుమారు ఎనిమిది వందల కిలోమీటర్లు పైగా సైకిల్ ర్యాలీ నిర్వహించనున్నారని పేర్కొన్నారు మాదిక ద్రవ్యాల నిర్మూలనలో భాగంగా అవగాహన కల్పిస్తున్నామని అన్నారు ఈ నేపథ్యంలో పాయకరాపేటలో విద్యార్థులతో ఫ్లాష్ మాబ్ కార్యక్రమాన్ని చేపట్టారు నమస్కారం అండి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర రీజియన్ ఏదైతే ఉందో ఈ ఉత్తరాంధ్ర రీజియన్ డిఐసి గారు ప్రత్యేకంగా అభ్యుదయాన్ని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఈ డ్రగ్స్ కి వ్యతిరేకంగా గాంజాకి వ్యతిరేకంగా గాంజా రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో భాగంగా ఒక మోటివేషన్ ర్యాలీ ఒకటి సైకిల్ ర్యాలీ ఒకటి డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో ఈ రోజు పెట్టడం జరిగింది దీని ఈ రోజు పాయిక్రోపేట వేదికగా ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ నుంచి పాయిక్రోపేట నుంచి ఇచ్చాపురం వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది ఈ ర్యాలీలో కంటిన్యూగా ఇరవై ఐదు నుంచి ముప్పై మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి కాన్స్టియన్సీని కూడా టచ్ చేసుకుంటూ ప్రతి కాన్స్టియన్సీలోని కూడా మోటివేషన్ చేసుకుంటూ ఈ రోజు గాంజాకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ముందుకు కార్యక్రమం శ్రీకారం చుట్టం ఇది ఒక మంచి ఇంపాక్ట్ వస్తుందని మా నమ్మకు దానిలో భాగంగానే ఈ రోజు పైకులపేటలో ఇది కార్యక్రమం స్టార్ట్ చేశారు దీనిలో భాగంగా మా డిఎస్సి గారు అదేవిధంగా మా తుహింద ఎస్పీ గారు ఇద్దరు కూడా రావటం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నారు ఈ రోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నుంచి కూడా గాంజా రహిత రాష్ట్రం ఏర్పాటు చేయాలని గూడ నిశ్చయంతో ఈ రోజు మేము అందరం కూడా పనిచేస్తున్నాం ఈగల్ టీమ్ ఈ రోజుకి కూడా ఇరవై ఐదు నుంచి ఇప్పటి వరకు మన ఇరవై ఐదు ఈ సంవత్సరాలు చూసుకుంటే దగ్గర దగ్గర నాలుగు వందల మందికి పైగా అరెస్టులు చేయటం దగ్గర దగ్గర చాలా ఉంటే ఇరవై మూడు కేజీ ఇరవై మూడు వేల కేజీలు గాంజాను కూడా పట్టుకోవటం చాలా మంది ఆస్తులు కూడా జప్తు చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి అన్నిటికన్నా మించి ఈ రోజు చట్టాల మీద అవగాహన పిల్లల్లో కల్పించాలి అదేవిధంగా డ్రగ్స్ వ్యతిరేకంగా వాళ్ళని మోటివేట్ చేయాలని మంచి ఉద్దేశంతో ఈ రోజు ముందుకెళ్తున్నాం దీనికి ప్రజల తరపు నుంచి మీడియా తరపు నుంచి ప్రతి ఒక్కరు సహాయ శాఖలు అందించాలని వీళ్ళు సైకిల్ యాత్ర ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా దిగ్విజయంగా పూర్తి అవ్వాలని దీన్ని స్ఫూర్తిగా రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చెప్పినందుకు డిఎస్సి గారిని ఎస్పీ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను